అసలేంటి దీంట్లో ఏమైనా కుట్రకోణం దాగిందని ఒకసారి ఆలోచిస్తే, జనరల్గా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఓపెన్ టాప్ మీద అంటే పైన నిలుచుని ప్రచారం చేస్తున్నప్పుడు నిజంగా ప్రతిపక్షంలో ప్రచారాలు చేసేటప్పుడు అధికార పక్షంలో ప్రభుత్వ అధికారులు ఉంటుంది కాబట్టి వాళ్ళు బోలెడు ఇబ్బందులకు గురి చేయొచ్చు. కానీ కరెంట్ తీసేయడం, at the same time current తీసేసిన ఏరియాలో పెద్ద గజమాలు తీసుకొచ్చేయడం, ఇవన్నీ సెక్యూరిటీకి సంబంధించిన విషయాలు. పోలీసులు ఈ విషయంలో ఎంత అజాగ్రత్తగా ఉన్నారు, కావాలని ఇదంతా జరిగిందా, సామాన్య వ్యక్తులకు కూడా అనుమానం కలుగుతుంది. పోనీ జరిగిన వెంటనే జరిగిన విత్ ఇన్ టైమ్స్ అనమాట, 10 minutes 15 minutesలో పేరు నానిగారు లైన్లోకి వచ్చేసారు, తర్వాత కన్నబాబు గారిని లైన్లోకి వచ్చేసారు, జోగి రమేష్ లైన్లోకి వస్తాడు, వేణు గారు అప్పటికప్పుడు సెల్లో వీడియో తీసి వెంటనే పెట్టేశాడు, చెల్లిపల్లి వేణు ఈస్ట్ గోదావరి, రామచంద్రపురం నియోజకవర్గం. ఇంతమంది అన్ని లైన్లోకి వచ్చేసి ఇది టీడీపీ కుట్ర, జగన్ గారిని అంతమొందించేలా చూస్తున్నారు, ఇది హత్య ప్రయత్నం. ఒకసారి ఆలోచించండి, హత్య జరగడం అంటే ఏంటి? వివేకానంద గారిని గొడ్డలతో నరకడం, పరిటాల రవి గారిని గన్తో షూట్ చేసి చంపడం, ఇదే అది. అంతేకాకుండా మనం చూస్తుంటాం రాయలసీమ ఏరియాలో కొడవలతో, వేట కొడవలతో కానీ గన్నాలతో చంపడాలు కానీ ఉంటాయి. హత్య ప్రయత్నాలు చేసే విధానాలు భయంకరంగా ఉంటాయి. కొడాలి నానిగారు ఒకసారి అన్నారు, ఇది చంద్రబాబు నాయుడు మీద రాళ్ళు చెప్పులు ఇసిరు అమరావతి సందర్శించడానికి వెళ్తుంటే కొంతమంది ఆగంతకులు, అప్పుడు గౌతమ్ స్వామి గారు కూడా ఉన్నారు, నిరసన కాళ్ళకు హక్కు ఉంది చెయ్యొచ్చు అని. ఆవిడ కొడాలి నానిగారు ఏమన్నారు, చిన్న గులకరాయికి చచ్చిపోతాడా, చిన్న గులకరాయలు నిజంగా చంపాలనుకున్నాడు చిన్న రాళ్ళతో చంపేస్తారా, ఇది కూడా అంతే కదా, నిజంగా హత్య ప్రయత్నం చేస్తే ఇంత రాయి గిరేస్తాడా, అదొక కారణం పక్కన పెట్టండి. ఎన్ఎల్ స్టేట్మెంట్లు టీడీపీ చేయించింది, టీడీపీ చేయించింది. అప్పుడు టీడీపీ ఏం చేస్తుంది, అటాక్ ఇస్తుంది, కంపల్సరీ అటాక్ ఇస్తుంది, ఆత్మరక్షణలో పడుతుంది, వెంటనే అటాక్ మొదలెడుతుంది. కోడికత్తి డ్రామా, ఇదో ఒక డ్రామా, నిజంగా చంపాలనుకుంటే చంపుడైతే అలా చేయడు, వాళ్ళ కాళ్ళ క్రియేట్ చేసుకున్నారు, గతంలో కోడికత్తి ద్వారా అలా చేయించారు, వివేకానంద రెడ్డిని చంపి ఆ సానుభూతి, కోడికత్తితో గీసుకుని ఆ సానుభూతి, రెండు సానుభూతులతో 2019లో నెగ్గారు. ఇప్పుడు గీతాంజలిని చంపేసి అది ప్రతిపక్షం మీద గెంటేశారు. ఇప్పుడు మళ్ళీ రాయితో కొట్టించుకుని ఆ గాయంతో ఈ రెండు కూడా కోయిన్సైడ్ అవుతున్నాయి అని వెంటనే మొదలు పెట్టడం మొదలెట్టారు టీడీపీ వాళ్ళు. కొంతమంది జర్నలిస్టులు ఉంటారనమాట, జెన్యున్ జర్నలిస్టుల కింద ముసుగేసుకుని చెప్తుంటారు, అదిగో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి ఇలా జరిగితే టీడీపీ వాళ్ళు ఈ విధంగా ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎడిట్ చేస్తారా, కోడికత్తి డ్రామా, మరొకసారి దెబ్బ తగిలి రక్తం కారుతుంటే ఇటువంటి మెసేజ్లు పెడతారా? దెబ్బ తగిలి రక్తం కారుతున్నప్పుడు ముందు నాయకుడిని చూసుకుని అక్కడ ఏం జరిగింది ఇమీడియట్లీ ఎంక్వైరీ చేసి దాని మీద సరైనటువంటి చర్యలు తీసుకునేలా ప్రభుత్వం చెయ్యాలి అని స్టేట్మెంట్లు ఇచ్చి మాకు దీని మీద మాకు అనుమానం ఉంది, ముందు కుట్రకోణాన్ని బయటకు తీయండి అని చెప్పాలి. తర్వాత 1-2 రోజుల తర్వాత టీడీపీ చేయించింది అని అనుకోవాలి.
అప్పుడు వైసీపీలు మరి ఆ విధంగా చేయనప్పుడు ఒక అధికారికంగా ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రికి ఈ విధంగా జరిగినప్పుడు ఇటువంటి స్టేట్మెంట్లు కరెక్ట్ కాదని వైసీపీలను తిట్టాలి కదా ఈ ముసుగేసుకున్న జర్నలిస్టులు. వాస్తవాలు గమనించిన ప్రజలారా, నిజంగా ఒక నాయకుడికి దెబ్బ తగలడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఏ మన టీడీపీ కార్యకర్తలను కొట్టేలేదా? కర్రలతో రాడ్లతోనూ కొట్టేలేదా? ఇంట్లోకి వెళ్ళి బయటికి తీసుకొచ్చి ఈడ్చి కొట్టేలేదా? ప్రాణమున్న మనిషి చిన్నోడైనా పెద్దోడైనా ఒకటే, అధికారంలో ఉన్నవాడైనా అధికారం లేనివాడైనా, పేదోడైనా ధనవంతుడైనా ఎవరైనా ఒకటే. ఎవరికైనా రక్తం కారుతుంది, ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఎవరిని అటువంటి జరగకుండా పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, అధికారంలో ఉన్న ప్రభుత్వం మీద. అధికారంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రికే చీకట్లో కరెంటు తీసేసి దెబ్బలు కొట్టేసి, చీకట్లో రాయి ఇసిరేసి అంత గట్టిగా తగలగలిగినప్పుడు పట్టపగలు చంద్రబాబు నాయుడు మీద దాడి, రాళ్ళు దాడి నిన్న విశాఖపట్నాన్ని, తెనాలిలో పవన్ కళ్యాణ్ మీద ఈ దాడి ఎక్కడితో ఆగదండి, ఆగదు. మీరు చూస్తుంటే ఇంకా అవుతుంటాయి, ప్రతిపక్షాల మీద ఇంకా దాడులు ఎక్కువ అవుతాయి. దీన్ని ఆసరిగా తీసుకుని కొంతమంది అల్లరి మోకలు రెచ్చిపోతారు, కావాలని రెచ్చగొడతాం. ఎలక్షన్ సవ్యంగా జరగకుండా సెంటిమెంట్ వాడుకుని నెగ్గాలనుకుంటూ కుట్ర ప్రయత్నాలు ఇవన్నీ దయచేసి ప్రజలు గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై హింద్.